అల్లూరి సీతారామరాజు 128వ జయంతి సందర్భంగా నర్సీపట్నం పెద్దబొడ్డేపల్లి ప్రధాన రహదారిలో క్షత్రియ పరిషత్ ఆధ్వర్యంలో 25 లక్షల వ్యయంతో ఏర్పాటు చేసిన అల్లూరి కాంస్య విగ్రహాన్ని అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆవిష్కరించారు. ఆయనతో పాటు రాష్ట్ర మంత్రులు కొల్లు రవీంద్ర, కందుల దుర్గేష్, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, ఎస్పీ తుహిన్ సిన్హా పాల్గొని అల్లూరి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అయ్యన్న మాట్లాడుతూ అల్లూరి చారిత్రక సాక్ష్యాలు ఉన్న నర్సీపట్నంలో క్షత్రియ పరిషత్ కాంస్య విగ్రహం ఏర్పాటు చేయడం సంతోషమన్నారు. ఈ ప్రదేశాన్ని అల్లూరి సెంటర్ గా నామకరణం చేస్తున్నామన్నారు.
ఇక్కడ మా వీధి కాదు, అల్లూరి సీతారామరాజు సెంటర్ అని చెప్పి అడ్రస్ రావాలి. మనకు హబీబ్ సెంటర్ ఉంది, సరస్వతి జంక్షన్ ఉంది, కృష్ణ బజార్ జంక్షన్ ఉంది, వినాయక జంక్షన్ ఉంది, పెదపట్టపల్లి జంక్షన్ ఉంది. ఇప్పుడు కొత్తగా అల్లూరి సీతారామరాజు జంక్షన్ ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ఇలా కార్యక్రమాల్లో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఈ పిల్లలందరినీ కోరేది ఒకటి, ఎప్పుడైనా మీరు అల్లూరి సీతారామరాజు గారి తాలూకు చరిత్రను చదవాలి. అతనంత కాకపోయినా దాంట్లో ఇది శాతం అన్న మనం మన పక్కనే విజయనగరం జిల్లా ఎంపీ గారు అప్పలనాయుడు గారు కూడా వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, మన ఎస్పీ గారు కూడా వచ్చారు, పెద్దలందరూ వచ్చారు, క్షత్రియ సోదరులు పెద్దలందరూ కూడా వచ్చారు. మీ అందరి సమక్షంలో నేను ఈవేళ ఒకటి అనౌన్స్ చేయబోతున్నాను. అదేంటంటే ఈ సెంటర్ పేరు ఇంకా అల్లూరి సీతారామరాజు సెంటర్.
అందరూ కరతాళ తెలియజేయండి. చిన్న కరెక్షన్ సార్, పార్లమెంట్ సభ్యులు కలిసి అప్పలనాయుడు గారు కూడా ధన్యవాదాలు.
ఈ రోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన నర్సీపట్నం ఏరియాలో ఉన్నటువంటి, అలాగే అనకాపల్లి ఏరియాలో ఉన్నటువంటి క్షత్రియ సోదరులు అందరూ కలిసి ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు ముందుకు రావడం చాలా సంతోషం. అందుకే మన ప్రాంతానికి విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు గారి పేరు మనకు కాదు, రాబోయే తరం వారికి కూడా అల్లూరి సీతారామరాజు గారి గురించి తెలియాలి. అంటే ఈ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసాం నర్సీపట్నం ఎంట్రన్స్ లో. నేను మీ అందరినీ ఒకటే కోరుతున్నాను, ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ షాపు యజమానులందరినీ.